హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే 20 గుంటల సైట్ అయితే తీసుకొచ్చాను. హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవే రోడ్డు ఆనుకొని, కేవలం హైదరాబాద్ నుండి ఒక 50 కిలోమీటర్ దూరంలో 20 గుంటల సైట్ అయితే ఉందండి. సైట్ వచ్చేసి ఇది. మళ్ళీ వెంచర్కి వెళ్ళే రోడ్డు. సైట్ వచ్చేసి ఇదండి, ప్యూర్ రెడ్ సాయిల్. మట్టి చూడండి ఒకసారి ఎంత ఎర్రగా ఉందో. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇందులో మనకు వచ్చేసి 20 గుంటలు కావాలన్నా ఇస్తారు, 10 గుంటలు కావాలన్నా ఇస్తారు. చుట్టుపక్కల హోటళ్ళు, వెంచర్స్ ఉన్నాయండి. డాక్యుమెంట్ పరంగా చూస్తే అన్ని క్లియర్ ప్రాపర్టీ అండి. ప్రైస్ వచ్చేసి 20 గుంటలకు 2.2 CR చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉందండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.